మున్నూరు కాపు కార్పొరేషన్ ప్రకటన పట్ల హర్షం వ్యక్తం చేసిన తెలంగాణ రాష్ట్ర మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మున్నూరు కాపు సంఘం. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు బూరుగుబావి హనుమంతరావు మరియు జిల్లా యువజన విభాగం అధ్యక్షులు పుప్పల భాస్కర్ ఆధ్వర్యంలో షాపూర్ నగర్ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మున్నూరు కాపు కార్పొరేషన్ ప్రకటన పట్ల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి, బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్, IT శాఖ మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, కొండ సురేఖ మురళి పటేల్ మరియు రాష్ట్ర సహచార మంత్రివర్యులు అందరికీ తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరి తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. I V thirty four news, Quthbullapur నియోజకవర్గం, మేడ్చల్ జిల్లా.
తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాలకు చెందినటువంటి కుటుంబాలు మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యాభై లక్షల పైచీలకు ఉన్నటువంటి మా యొక్క మున్నూరు కాపు కులంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ ఈరోజు కోరుకునేది తమ యొక్క కులం నుంచి అభివృద్ధి పరంగా ఈరోజు ఎదగాలంటే మాకు కావాల్సింది తెలంగాణ రాష్ట్రంలో కార్పొరేషన్, ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు కావాలని చెప్పి ప్రతి ఒక్కరి కలగా మిగిలిపోతుంది అన్నటువంటి తరుణంలో మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపు వంద రోజులు ముగియక ముందే ఈ యొక్క ప్రభుత్వం మరి యొక్క మంచి చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని మరి ఈరోజు మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం నిజంగా కూడా వారికి యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మున్నూరు కాపు బిడ్డలందరిగా మేము చేతులెత్తి నమస్కరించి వారి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. మరి ఈరోజు ఎన్నో ఏళ్లుగా దాదాపు రెండు దశాబ్దాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘాలకు అన్నీ కూడా ఒకే కులం ఒకే సంఘం అని ఏర్పాటు చేసుకొని కొండాదేవయ్య గారు కంకణబద్ధులై ప్రతి బస్తీ, ప్రతి జిల్లా, ప్రతి ఏరియాకు తిరుగుతూ మున్నూరు కాపులందరూ కూడా ఏకతాటిపై రావాలి, మనందరం కూడా కంకణబద్ధులైతే ఈరోజు ఏర్పాటు చేసుకుంటాం ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు.
ఈరోజు మున్నూరు కాపు కార్పొరేషన్ ప్రకటించిన సందర్భంగా ముందు వేములవాడ ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు, ఎంతోమంది ఎమ్మెల్యేలు నాలుగైదు సార్లు గెలిచినా కూడా ప్రజల సమస్యపై మాట్లాడి ప్రజల సమస్యలు గెలిచినా కూడా కులం కోసం ఒక అడుగు ముందుకేసి ప్రభుత్వం దృష్టికి మున్నూరు కాపు కార్పొరేషన్ తీసుకురావడానికి కృషి చేసినటువంటి సోదరుడు ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకు ఉండాలని, అలాగే కొండ దేవన్న గారు అనేక ఆలయాలు నిర్మించి అయ్యప్ప స్వామి దేవాలయం, హనుమాన్ల గుడి, అక్కడ రాజరాజేశ్వర స్వామి టెంపుల్కు అధ్యక్షత వహించి అక్కడ ఒక సత్రాన్ని నిర్మాణం చేసి ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా ప్రజల కోసం.
సంబంధించినటువంటి కుటుంబం మున్నూరు కాపులు. వేరే మాకు వేరే వృత్తి లేదు. మా వృత్తి వ్యవసాయమే. వ్యవసాయం అనేది ఇప్పుడు చాలా దీన పరిస్థితుల్లో ఉంది. ఆ ఆ వృత్తితో మేము జీవించే వాళ్ళం. రైతు బిడ్డలుగా పట్టెడన్నం జనాలకు రైతు బిడ్డగా మేము పరిచయం అయ్యి మేము రైతులకు రైతుగా ఉండి మేము పండించిన ధాన్యం ప్రజలకు.